ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, YCP ఎమ్మెల్యే కొడాలి నానికి తీవ్ర అస్వస్థత, పరిస్థితి విషమం అంటున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, అలాగే మొదటిసారి చూసేవారు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని అస్వస్థతకు గురయ్యారు. గురువారం నాడు తన స్వగృహం నందివాడ మండలం YCP నాయకులతో మాట్లాడుతూ సోఫాలోనే ఒక్కసారిగా కొడాలి నాని కుప్పకూలిపోయారని చెప్తున్నారు. దీంతో అప్రమత్తమైన నేతలు అలాగే గన్మెన్లు వెంటనే సపర్యలు చేసి వైద్యులకైతే సమాచారం అందించారు. వెంటనే ఇంట్లో ఉన్న కార్యకర్తలు, నేతలు గన్మెన్లు బయటికి పంపించేశారు. ప్రథమ చికిత్స చేసిన అనంతరం కొడాలి నానికి వైద్యులు ప్రస్తుతం సెలైన్లు ఎక్కిస్తున్నారని, నాని అతిగా ఆలోచించడంతోనే ఆరోగ్య సమస్యలు తలెత్తాయని, తగు జాగ్రత్తలు తీసుకోవాలని గన్మెన్లు, కుటుంబ సభ్యులు, వైద్యులు అయితే తెలిపారు. ఈ ఘటన జరిగినప్పుడు కుటుంబ సభ్యులు ఎవరూ ఇంట్లో లేరు. విషయం తెలుసుకుని హైదరాబాద్ నుంచి హుటాహుటిన గుడివాడకు కొడాలి నాని కుటుంబ సభ్యులైతే బయలుదేరారు. అసలు ఏమైంది నానికి? కొడాలి నానికి ఇలా అయిందని తెలుసుకున్న వీరాభిమానులు, YCP శ్రేణులు పెద్ద ఎత్తున కొడాలి ఇంటికి చేరుకుంటున్నారు. అసలు ఏం జరుగుతుందో తెలియక గుడివాడ YCP శ్రేణులు అయితే ఆందోళన చెందుతున్నాయి. అతిగా ఆలోచించాల్సిన అవసరం ఆయనకేంటి? ఎన్నికల ఫలితాలపై ఏమైనా ఆలోచిస్తున్నారా, లేకుంటే మరేమైనా జరిగిందా అని అభిమానులు ఆలోచనలో పడ్డారు. అయితే ఈ మధ్య నాని ఎక్కువగా అనారోగ్యానికి గురవుతున్నారని, హైదరాబాద్లో ఇదివరకు చికిత్సలు చేయించుకున్నా కూడా ఆరోగ్యం సెట్ కావట్లేదని కార్యకర్తలు అయితే కంగారు పడుతున్నారంటున్నారు. అయితే ఎందుకు ఇలా జరిగిందో లేదా నాని లేదా కుటుంబ సభ్యులు స్పందిస్తేనే క్లారిటీ వచ్చే అవకాశం ఉందంటున్నారు.